హలో, నేను మీ CS Rao. Tamil Nadu BJP మాజీ అధ్యక్షుడు అన్నామలై బలైపోయాడా? BJP పెద్దలు ఆయన్ని బలి చేసేసారా? దేనికోసం చేశారు అని అంటే, తెలంగాణలో 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు ఏం జరిగిందో తమిళనాడులో కూడా అదే జరిగిందని చెప్పి ఇప్పుడు BJP లో చర్చ జరుగుతుంది. ఏం జరిగింది 2023లో తెలంగాణలో అనేది ఒకసారి గుర్తు చేసుకుంటే, అప్పటి వరకు బండి సంజయ్ గారు చాలా దూకుడుగా వెళ్తున్నారు తెలంగాణ BJP అధ్యక్షుడిగా. తీరా 2023 అసెంబ్లీ ఎన్నికలు వచ్చే నాటికి ఆయన్ని BJP అధ్యక్ష పదవి నుంచి తప్పించింది BJP అధిష్టానం. దాని వెనక ఏముంది రాజకీయ కోణం అని అంటే, పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీకి సహకరించడానికి బండి సంజయ్ని BJP అధ్యక్ష బాధ్యతల నుంచి తొలగించారు అనేటువంటి ఒక టాక్ అప్పట్లో వినిపించింది. మరి వాళ్ళు వేసినటువంటి ఎత్తుగడ ఏంటి? కాంగ్రెస్ పార్టీ టార్గెట్, కాంగ్రెస్ ముక్త భారత్ అనేది ఓవరాల్గా BJP కి ఉన్నటువంటి ఒక స్లోగన్, ఒక టార్గెట్ కూడా. దాన్ని రీచ్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ BJP కి ఓకే. ఆ కోణం నుంచి చూస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సహకారం పరోక్షంగా అందించాలనేటువంటి ఉద్దేశంతో బండి సంజయ్ని BJP అధ్యక్షుడిగా ఆ రోజున ఆల్ ఆఫ్ సడన్గా పక్కన పెట్టేసి ఆ స్థానంలో కిషన్ రెడ్డి గారిని పెట్టారు అనేటువంటిది ఒకటి వినిపించింది. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ హంగ్ అసెంబ్లీ ఏర్పడితే BJP బీఆర్ఎస్ పార్టీ రెండూ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి బండి సంజయ్ ఉంటే సాధ్యం కాదు కాబట్టి కిషన్ రెడ్డి గారిని ఆ రోజున BJP అధ్యక్షుడిగా BJP చేసింది అనేది ఇంకొక వర్షం వినిపించింది. ఇలా రకరకాలుగా అనేక రకాలుగా రాజకీయపరమైనటువంటి అభిప్రాయాలు, విశ్లేషణలు అప్పట్లో బలంగా వినిపించాయి. కారణం ఏదైనప్పటికీ కూడా అఫీషియల్గా బండి సంజయ్ దిగిపోవడం అనేది BJP కి ఎంతో కొంత నష్టం 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అనేది సర్వత్రా ఇప్పటికీ వినిపించేటువంటి మాట. ఆ ఎన్నికలకు ముందు కేసులు కూడా జరిగాయి. ఫామ్ హౌస్ కేసు జరిగింది. ఆ ఫామ్ హౌస్లో అప్పుడు ఎమ్మెల్యేలు కొనుగోలు చేసిన ప్రయత్నం కొంతమంది స్వామీజీలు BJP కి సంబంధించినటువంటి వాళ్ళు చేశారు అనేది ఒకటి. దానికి ప్రతిగా లిక్కర్ స్కామ్ పెట్టారనేది, ఇలాంటివన్నీ కూడా చాలా జరిగాయి. కారణం ఏదైనప్పటికీ కూడా బండి సంజయ్ని తీసేయటం అనేది BJP కి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో నష్టం జరిగింది అనేది మెజారిటీ BJP క్యాడర్ నమ్ముతూ ఉంటుంది తెలంగాణలో. సేమ్ ఇలాంటి సిచ్యువేషనే ఇప్పుడు తమిళనాడులో కనిపిస్తుంది. ఏంటి తమిళనాడులో ప్రస్తుతం డిఎంకే అధికారంలో ఉంది, స్టాలిన్ ముఖ్యమంత్రి. ఆయన రీసెంట్గానే సౌత్ నార్త్ మధ్య వ్యత్యాసం ఉంది, నార్త్ పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా సౌత్ మీద పెత్తనం చలాయిస్తూ ఉంటారు, హిందీ భాషను రుద్దుతూ ఉన్నారు అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఒక సమావేశాన్ని పెట్టారు. పైగా రాబోయేటువంటి రోజుల్లో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఉత్తర భారతదేశానికి ఎక్కువ ఉంటాయి, దక్షిణ భారతదేశానికి తక్కువ అయిపోతాయి. ఫలితంగా శాశ్వతంగా భారతదేశంలో దక్షిణ భారతదేశం అనేది బలహీనంగానే ఉండిపోతుంది. రెండో తరగతి పౌరుల మాదిరిగా దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి ప్రజలు ఉండాల్సి వస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఒక మీటింగ్ పెట్టారు ఇండియా కూటమిలో ఉండే భాగస్వామ్య పార్టీలతోటి. సో అక్కడి నుంచి ఒక బలమైనటువంటి శక్తి ఎదుగుతూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్నప్పటికీ ఈ ప్రాంతీయ పార్టీల రూపంలో డిఎంకే పార్టీ బలంగా వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో తమిళనాడు రాజకీయాల మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసింది BJP. అక్కడ డిఎంకే, అన్నా డిఎంకే ఈ రెండే బలమైనటువంటి పార్టీలు. జయలలిత మరణం తర్వాత అన్నా డిఎంకే బలహీనపడింది. అక్కడ పళనిస్వామి ముఖ్యమంత్రిగా చేశారు. ఆ తర్వాత ఆయన అధికారం కోల్పోయారు. ఆ తర్వాత పళనిస్వామి వర్సెస్ అనే విధంగా అక్కడ రాజకీయం నడిచింది అన్నా డిఎంకేలో. కానీ పళనిస్వామికే నాయకత్వం వచ్చేసింది. కానీ ఆయన గెలిచేటువంటి బలాన్ని సంపాదించుకున్నాడా తమిళనాడు అంటే లేదు. పైగా ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టారు, కొత్త పార్టీ కూడా వచ్చింది ఒకటి. సో ఆ కొత్త పార్టీతో పాటు అన్నాడీఎంకే అలాగే BJP భాగస్వామ్యం కూటమి కట్టి రాబోయే ఎన్నికల్లో పోటీ చేసి అక్కడ హంగ్ అసెంబ్లీని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. దాంట్లో భాగంగా అన్నామలై కనుక BJP అధ్యక్షుడిగా ఉంటే అన్నాడీఎంకే BJP భాగస్వామి అంటే పొత్తు కుదిరేటువంటి అవకాశం లేదు. కాబట్టి అన్నామలైని BJP అధ్యక్షుడిగా తొలగించారు అనేది వినిపిస్తుంది ఇప్పుడు. సో ఈ కోణం నుంచి అన్నామలైని బలి చేశారు BJP అధిష్టానంలో ఉండే కొంతమంది పెద్దలు అనేది ఒక వర్షన్ అయితే, కాదు కాదు భారతదేశ వ్యాప్తంగా సౌత్ నార్త్ అనేటువంటి ఒక డీవియేషన్ వస్తూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో అది బలంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది, ఒక ఉద్యమం రూపం కూడా దాల్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి BJP అనేది నార్త్ పార్టీ సౌత్ పార్టీ కాదనేటువంటి భావన నుంచి బయటపడాలి. అది జరగాలంటే దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి లీడర్లకి BJP జాతీయ పగ్గాలు అప్పచెప్పాలి అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగానే అన్నామలైని తమిళనాడు BJP అధ్యక్ష బాధ్యతల నుంచి తొలగించారు. రాబోయేటువంటి రోజుల్లో అన్నామలైకి BJP జాతీయ అధ్యక్ష పగ్గాలు అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది, ఆ బాధ్యతలు అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది అనేది ఇంకొక వర్షన్ BJP లో వినిపిస్తుంది. అన్నామలై కొంచెం దూకుడుగా ఉంటారు, ఆర్ఎస్ఎస్ భావజాలం పుష్కలంగా ఉంటుంది, ప్లస్ చురుకైనటువంటి లీడరు, యంగ్.
BJP కి కొత్త రక్తం ఎక్కించినట్టు ఉంటుంది, ప్లస్ యువతకు పగ్గాలు అప్పచెప్పినట్టు ఉంటుంది, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని బలంగా కూడా తీసుకెళ్తారు, ప్లస్ దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి యువ లీడర్గా అన్నామలైకి గుర్తింపు వస్తుంది. ఇలా అన్ని కోణాల నుంచి ఆలోచించిన తర్వాత అన్నామలైకి జాతీయ పగ్గాలు అప్పచెప్తే కనుక దక్షిణ భారతదేశం మొత్తం కూడా BJP ని ఓన్ చేసుకుంటుంది అనేటువంటి ఇంకొక ఆలోచన కూడా BJP పెద్దల్లో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఇన్ని కారణాల నడుమ అన్నామలై అయితే కార్నర్ అయ్యారు. ప్రస్తుతం అయితే కార్నర్ అయిపోయారు అనేటువంటి భావనే ఎక్కువ మందిలో వినిపిస్తూ ఉంది అక్కడ. సో ఇలాంటి పరిస్థితుల్లో అన్నామలై రాబోయేటువంటి రోజుల్లో కీలకమైనటువంటి పొజిషన్ అందుకునేటువంటి అవకాశం ఉందా అని అంటే డెఫినెట్గా BJP ఎవరైతే చురుగ్గా ఉంటారో వాళ్ళకి కీలకమైన బాధ్యతలు అప్పచెప్తుంది అనేది మాత్రం ఒక విశ్లేషణగా మనం చెప్పవచ్చు. కారణం ఏంటంటే బండి సంజయ్ని తెలంగాణ అధ్యక్ష బాధ్యతల నుంచి 23 ఎన్నికల ముందు తొలగించిన తర్వాత ఆయనకి ఎంపీగా అవకాశం ఇచ్చారు, తర్వాత సెంట్రల్ మినిస్టర్ అవకాశం కూడా ఇచ్చారు. సో సెంట్రల్ మినిస్టర్ అయ్యారు, ఆయన కీలకమైనటువంటి కేంద్ర హోంశాఖ పదవిని కూడా ఇచ్చారు. కాబట్టి చురుగ్గా చిత్తశుద్ధితో పనిచేసినటువంటి లీడర్లకి ఖచ్చితంగా కీలకమైన పదవులు ఇస్తారు అనేటువంటి భావన BJP అధిష్టానం మీద ఉంది. ఆ కోణం నుంచి ఆలోచించినప్పుడు అన్నామలైకి BJP జాతీయ పగ్గాలు అప్పచెప్పడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. అప్పుడు తెలంగాణ రాజకీయాలు ఏ విధంగా జరిగాయో దానికి భిన్నంగా అక్కడ జరిగేటువంటి అవకాశం ఉంది. ప్లస్ దక్షిణ భారతదేశంలో BJP ఒక రూట్ పడుతుంది. తమిళనాడులో BJP ఏదైతే కోరుకుంటుందో డబుల్ ఇంజిన్ సర్కారు ఆంధ్రప్రదేశ్లో లాగా అలా అన్నాడీఎంకే సహకారంతో ఏర్పడేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి అన్నామలై భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, నెగిటివ్ షేడ్లో ఉండబోతుందా, పాజిటివ్ షేడ్లో ఉండబోతుందా అనే దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.